హాయ్ అండి, నమస్తే. Welcome to Shresta kitchen. ఈరోజు నేను మీకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ ఉలవలతో ఉలవచారును ఇంట్లోనే సింపుల్గా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఎలా తయారు చేయవచ్చునో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. దీనికోసం ఒక గ్లాసు ఉలవలను తీసుకోండి. ఇవి వెయిట్లో వచ్చేసి 250 గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటిని వాటర్ పోసుకొని 2-3 సార్లు నీట్గా కడిగి 6 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చూడండి, ఉలవలు చక్కగా నానాయి కదా. వీటిని ఉడికించుకోవటం కోసం లోతు ఎక్కువగా ఉన్న ప్రెషర్ కుక్కర్ను తీసుకొని నానబెట్టుకున్న ఈ ఉలవల్లోని వాటర్ అస్సలు పడేయకండి. వాటర్తో సహా తీసుకొని పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టుకొని ఇలా స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకొని వాటర్ పోసి నానపెట్టుకోండి. ఒక విజిల్ రాగానే ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని 10 నుంచి 12 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లో పోసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత మిగిలిన ఈ ఉలవల్ని అస్సలు పడేయకండి. వీటిని ఈవినింగ్ స్నాక్స్లోకి తాలింపు పెట్టుకొని గుగ్గిళ్ళ చేసుకొని తినవచ్చు. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇలా రెడీ చేసుకున్న దీనిని ఉలవకట్టు అంటారు. దీంతో ulavacharu ఎలా చేయవచ్చునో చూద్దాము. ఇప్పుడు ఇలా ఫ్యాన్లో ఆయిల్ వేడవుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2-3 ఎండుమిర్చి వేసి ఇలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి తాలింపును ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉలవచారును పోసుకొని మూత పెట్టి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా మరుగుతున్న దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, జీలకర్ర, మెంతులు ఈ రెండింటిని కలిపి వేయించి పొడి చేసుకున్న పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. 1 టీ స్పూన్ కారం, మీ రుచికి తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండును రసం తీసి పక్కనుంచుకోవాలి. ఇలా చారు చిక్కగా ఉడుకుతున్నప్పుడు ఈ చింతపండు రసాన్ని వేసుకొని 5 నిమిషాలు ఉడికించుకోవడమే. చూశారు కదా, సింపుల్గా చేసుకునే ఆంధ్ర ఫేమస్ ulavacharu ready. ఈ టేస్టీ ఉలవచారును వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ వీడియో మీకు గనుక నచ్చినట్లయితే ఇంకా మరిన్ని హెల్దీ వంటకాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. Thank you for watching.